హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం బచ్చలాకులో ఉన్న లాభాలు తెలుసుకుని బచ్చల కూర వండుకుందామండి. బచ్చల కూరలో అనేక పోషకాలు కలిగి ఉందండి. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. మన శరీరంలో హిమోగ్లోబిన్ని, ఐరన్ని కూడా పెంచుతుందండి. అలాగే గుండె సంబంధిత సమస్యలను కూడా తగ్గిస్తుంది. అయితే ప్రిపరేషన్ చూద్దామా? కుక్కర్లో కందిపప్పు వేసుకున్నానండి. కందిపప్పును బాగా కడుక్కొని ఓ 2 గంటలు నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలా నానబెట్టి ఉంచుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పప్పులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, టమాటా, చింతకాయని ఇలా తొక్క తీసి ఉంచుకున్నానండి. చింతకాయ లేకపోతే మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. పప్పు చూడండి, 2 గంటల తర్వాత బాగా నానింది కదా. ఈ పప్పులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనం బచ్చలాకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కడుక్కుని పప్పులో యాడ్ చేసుకుందాం. మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు, టమాటా, చింతకాయని కూడా ఈ పప్పులో యాడ్ చేసుకుందామండి. బచ్చల కూరలో విటమిన్స్, పొటాషియం అన్నీ చాలా బాగా దొరుకుతాయండి. బచ్చలాకు అనగానే మనకి కందా బచ్చలి గుర్తొస్తుంది కదండి. కార్తీక మాసంలో కందా బచ్చలి బాగా తింటాం. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుంటున్నానండి. 3 విజిల్స్ వేసిన తర్వాత మనం పప్పు తాలింపు వేసుకుందాం. బాణీ తీసుకుని అందులో నెయ్యి యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత తీసాను. పప్పు బాగా ఉడికింది కదా. ఈ పప్పులోకి ఉప్పు యాడ్ చేసుకుందామండి. పప్పులో కాస్త ఉప్పు ఎక్కువే పడుతుంది. 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు కరిగేలా పప్పు మొత్తం కలుపుకుని ఉంచుకుందాం. పప్పు గుత్తి అవసరం లేకుండా పప్పు చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా ఉడుకుతుందండి పప్పు. మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పప్పుని ఒక 10 మినిట్స్ పాటు ఉడకనిద్దాం. ఇందులో కొద్దిగా కడుగు పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. తాలింపు వేసాక పప్పు ఇలా ఉడకడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుందండి. తాలింపులన్నీ బాగా ఉడుకుతాయి కదా. చూడండి, ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అంతేనండి, పప్పు బచ్చలి కూర రెడీ అయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా పోషకాలు కూడా ఉన్నాయి కదా ఈ పప్పులో. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.